ఒకప్పుడు ధర్మగిరి అనే రాజ్యం ఉండేది. అక్కడ ధర్మసేనుడు అనే రాజు పాలించేవాడు. అతను న్యాయవంతుడు, సత్యవంతుడు. ప్రజల భద్రత కోసం ఎప్పుడూ కృషించే రాజు. అందుకే ప్రజలు అతన్ని సత్యవంతుడు రాజు అని పిలిచేవారు. అతనికి ఒక కూతురు, రాజకుమారి విద్యాధరి. ఆమె కూడా తండ్రిలాగే బుద్ధిమంతురాలు, మంచి గుణాలు కలిగినది. రాజుకు ఇక పదవీ విరమణ తీసుకోవాలనే అభిప్రాయం వచ్చింది. కానీ తన తరువాత రాజ్యాన్ని ఎవరికివ్వాలి అనేది చాలా గొప్ప నిర్ణయం. అందుకే ఒక పరీక్ష పెట్టాలని అనుకున్నాడు. ఒక రోజు తన సైన్యాధిపతులు, మంత్రులను, న్యాయమూర్తులను రాజసభలోకి పిలిచాడు. వారితో ఇలా అన్నాడు.
రెండు రోజుల తరువాత మన రాజ్యంలో పెద్ద పరీక్ష జరుగుతుంది. ఈ పరీక్షలో జయించిన వాడికి నేను నా సింహాసనం అప్పగిస్తాను.
అందరికీ ఆశ్చర్యం కలిగింది. కొందరు అనుకున్నారు, ఈ పరీక్ష యుద్ధ సంబంధమై ఉంటుందేమో. మరికొందరు బలాన్ని చూపించాల్సిన పరీక్ష కావచ్చు అని అనుకున్నారు. రెండు రోజులు గడిచాక రాజు తన రాజభవనం ముందు ఓ పెద్ద బుట్ట పెట్టించాడు. అందులో చిల్లర నాణేలు, బంగారు ముద్రలు, కొన్ని రాళ్ళు కూడా ఉన్నాయి. రాజు ఇలా చెప్పాడు.
ఈ బుట్టలో ఒక వజ్రం ఉంది. ఎవరు వజ్రాన్ని కనుక్కుంటారో వారే ఈ పరీక్షలో విజేతలు.
అందరూ ముందుకొచ్చి ఆ బుట్టలో తమ చేతులు వేసి అన్వేషించసాగారు. మంత్రులు, సైన్యాధికారులు, కోటదారులు అందరూ వెతికారు. గంటల పాటు వారందరూ వజ్రం కోసం వెతుకుతూనే ఉన్నారు. కానీ ఎవరికీ దొరకలేదు.
అయ్యో, ఈ బుట్టలో అసలు వజ్రమే లేదు.
నీకు ఎలా తెలిసింది చిన్నా?
ఈ బుట్టలో చిల్లర నాణాలు, తక్కువ విలువైన బంగారు ముద్రలు, రాళ్ళు మాత్రమే ఉన్నాయి. కానీ వజ్రం ఎప్పుడూ తక్కువ వెలకట్టే వస్తువులతో కలిపి పెట్టరు. అది అందంగా, ప్రత్యేకంగా నిలిపే వస్తువు. అందుకే ఇది పరీక్ష అని అర్థమైంది.
రాజు ఆనందంతో కిందకి దిగాడు. కూతురిని గట్టిగా ఆలింగనం చేసుకున్నాడు.
ఇదే నేను చూసే ధైర్యం, పరిశీలన, వివేచన. ఈ నైతిక గుణాలున్నవాడే పాలకుడు కావలసినవాడు.
అందరూ కరతాళ ధ్వనులతో విద్యాధరిని అభినందించారు. రాజు తన తర్వాతి సింహాసనాన్ని ఆమెకు అప్పగిస్తూ ఇలా అన్నాడు.
పదవిని మాత్రమే కాదు, ధర్మాన్ని కూడా నీవు పరిగణలోకి తీసుకుంటావు. అందుకే నీవే నాకు తగ్గ వారసురాలివి.